ఎల్లుండి నుంచి ఎక్సైజ్ కార్యాలయంలో డ్రగ్స్ కేసులో ఉన్న సినీ ప్రముఖుల్ని విచారణ చేయనుంది. అలాగే రోజుకొకరు చొప్పున మొత్తం 12 మంది ప్రముఖుల్ని విచారణ చేపట్టనుంది. మొదటగా 19న డైరెక్టర్ పూరి జగన్నాథ్ విచారణకు హాజరు కానున్నారు. అలాగే 20న చార్మి, 21న ముమైత్ ఖాన్, 22న నటుడు సుబ్బరాజును ప్రశ్నించబోతోంది ఎక్సైజ్ శాఖ సిట్. అలాగే 23న కెమెరామెన్ శ్యామ్ కే నాయుడు, 24న హీరో రవితేజను విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే నోటీసులు జారీ చేసింది సిట్. సో ఆయా డేట్స్లో రోజుకు ఒక్కొక్కరు చొప్పున మొత్తం 12 మంది సినీ ప్రముఖుల్ని విచారించబోతోంది సిట్. ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఎల్లుండి నుంచి ఎక్సైజ్ శాఖలో విచారణ జరగబోతోంది, రోజుకొకరు చొప్పున విచారణ చేయబోతోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎల్లుండి నుంచి సిట్ ఎక్సైజ్ లోని సిట్ విభాగం పూర్తిగా డ్రగ్స్ ఏదైతే కేసులో ఉన్న వాళ్ళందరూ విచారించబోతుంది. ఇప్పటికి 12 మందికి సినీ ప్రముఖులకు నోటీసులు జారీ చేసింది. నోటీసులు అందుకున్న వాళ్ళలో వాళ్ళు తప్పనిసరిగా సిట్ ముందు హాజరై తమ వాదన కూడా వినిపించాలని. అయితే ఇందులో ఒకరు మాత్రం ఇప్పటివరకు నోటీసులు అందుకోలేదు, తీసుకోలేదని చెప్తున్నారు. దీంట్లో మమేత్ ఖాన్, డాన్సర్ మమేత్ ఖాన్ ఇప్పటికీ నోటీసులు తీసుకోలేదు. ఆమెకు సంబంధించిన నోటీసులు ఇచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేశారు. అయితే ఆ ముంబై అడ్రస్ కి, ఆ ముంబైలో ఉన్న అడ్రస్ కూడా ట్రేస్ చేసే ప్రయత్నం చేసి అక్కడ కూడా దొరకలేదు. అయితే ప్రస్తుతానికి ఆమె బిగ్ బాస్ షోలో ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే ఆమె నోటీస్ లెక్క సర్వ్ చేయాలి అన్న దానిపైన ప్రస్తుతానికి అధికారులు సందిగ్ధంలో ఉన్నారు. అయితే మరోవైపు ఇప్పటివరకు 11 మంది నోటీసులు అందుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మొదటగా ఎల్లుండి ఉదయం 10 గంటలకు సిట్ ముందు హాజరు కావాలంటూ పూరి జగన్నాథ్ ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. పూరి జగన్నాథ్ తర్వాత చార్మి, తర్వాత ఆర్డర్ ఆఫ్ లిస్ట్ లో ఉన్నట్లయితే మహమ్మద్ ఖాను, నటుడు సుబ్బరాజు, శ్యామ్ కే నాయుడు, రవితేజ, శ్రీనివాసరాజు, ఆర్ట్ డైరెక్టర్ చిన్న, నవదీప్, తరుణ్, నందు, తనీష్. ఈ ఆర్డర్ ప్రకారం చూసినట్లయితే 19 నుంచి 27 వరకు వీళ్ళందరినీ ఆర్డర్ ప్రకారంగా పిలుస్తున్నారు. వీళ్ళలో మొదటగా పూరి జగన్నాథ్, చార్మి, తర్వాత మహమ్మద్ ఖాన్ లకు సంబంధించి విచారణ వాళ్ళు చేయాలని చెప్పి పూర్తిగా ఆలోచన చేస్తారు. అయితే దీంట్లో పూరి చూసినట్లయితే ఇప్పటికీ తాను బయట ఏదో సినిమా షూటింగ్ లో బయట ఉన్నానని చెప్పి పూరి ఇప్పటికే ట్వీట్ చేసి ఉన్నారు. అదే మాదిరిగా రవితేజ కూడా బయట అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నానుగా ట్వీట్ చేయడం జరిగింది. మహమ్మద్ ఖాన్ సంబంధించి నోటీసులు తీసుకోలేదు. అయితే మిగతా వాళ్ళందరూ ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నారు. అయితే వీళ్ళని ముందుగా అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరినీ విచారిస్తారా లేదా అనే విషయం కూడా ప్రస్తుతానికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో మొదటగా పూరి ఎల్లుండి రోజు పూరి కనుక రాకపోయినట్లయితే అతని తరఫున న్యాయవాది కనుక ఎవరన్నా వచ్చి టైం తీసుకుంటాడా అన్న ఒక విషయం కూడా దీంట్లో పరిశీలనలో ఉంది. మరోవైపు రవితేజ సంబంధించి ఇదే మాదిరిగా ఉంది. అయితే దీంట్లో కొంతమంది ఎవరైతే డైరెక్ట్ గా అందరూ వచ్చి తప్పనిసరిగా తమ వాదనలు వినిపించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే సిట్టు కొన్ని అంశాలను పొందుపరుస్తూ కొన్ని విషయాలను ఈ వీళ్లకు ఈ విషయాలకు సంబంధించి తమకు కొన్ని సమాధానాలు కావాలని చెప్పి కూడా పేర్కొంది. ప్రధానంగా చూసినట్లయితే కెల్విన్ డాటా లిస్ట్ లో ఈ 12 మంది సంబంధించిన పేర్లు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన నెంబర్స్, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. వీళ్ళు పెద్ద మొత్తంలో ఈ ఎల్ఐసి డ్రగ్స్ ను తెప్పించుకున్నట్టుగా కెల్విన్ కాల్ డాటాలో ఉన్నది. కాబట్టి వీళ్ళు డ్రగ్స్ తెప్పించుకున్న వాళ్ళు వీళ్ళు కన్జ్యూమ్ చేశారా లేకుంటే వీళ్ళు ఎవరికైనా అమ్మారా అన్న కోణంలో ప్రధానంగా విచారణ జరగబోతుంది. ఇప్పటికే ఒక 100 ప్రశ్నలతో కూడిన ఒక ప్రశ్న పత్రం ఒకటి కూడా తయారైపోయింది. దీనికి సంబంధించి 3 దశల్లో ఎంక్వైరీ చేయబోతుంది సిట్టు. 3 దశల్లో కూడా 3 కోణాల్లో ముగ్గురు అధికారులు వేరు వేరు విధాలుగా వీళ్ళని క్వశ్చన్ చేయబోతున్నట్లుగా మనకు సమాచారం ఉంది. ఏదైనా కూడా 19 నుంచి జరుగుతున్న సిట్టులో ముందుగా పూరిని.
Okay, thank you Ramesh.